హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాల్టి స్పెషల్ వచ్చేసి సద్దుల బతుకమ్మకి రకరకాల నైవేద్యాలు ఎలా చేయాలో చూపిస్తానండి. So let's get in the process.
ముందుగా మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి, సత్తుపిండి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ రోజులలో ఈ సత్తుపిండి అనేది ఎవరికి ఎక్కువ ఐడియా లేదండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా నేను 1/4 కప్పు మొక్కజొన్నలు అండి, మొక్కజొన్నలు తీసుకొని ఇలా వేయించుకోవాలండి లో ఫ్లేమ్ మీద. చూడండి, కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. చూడండి, ఇప్పుడు మనకి ప్రాపర్గా వేగిపోయాయి. చల్లారాక మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఏ కప్తోనైతే జొన్నలు తీసుకున్నామో అదే కప్పెడు 1/4 కప్పు షుగర్ని కూడా పౌడర్ చేసుకొని ఈ మొక్కజొన్నలు కోర్సుగా గ్రైండ్ చేశాక అందులో షుగర్ పౌడర్ వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ నెయ్యి తీసుకోవాలండి. నెయ్యి హీట్ అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సత్తుపిండిని ఆ నెయ్యిలో వేసి వేయించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఒక అరౌండ్ 5 మినిట్స్ వరకు, మీకు కొద్దిగా నెయ్యి తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా వేసి ఇలా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక మనం ఇలాగా సత్తుపిండిలాగే తినేయచ్చు, ఆర్ఎల్స్ మనం ఇలా సత్తి ముద్దల్లాగా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ముద్దల్లాగా చేస్తున్నాను. చూడండి, మన ఫస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. మన నెక్స్ట్ సెకండ్ రెసిపీ వచ్చేసి పల్లీల ముద్దలండి. చాలా ఈజీ ఇది. 1 కప్పు పల్లీలు తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మనము పల్లీలు వేయించుకోవాలండి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో 1 కప్పు పల్లీలు పోసి మనం మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగనివ్వాలి. చూడండి, స్లోగా వేగడం స్టార్ట్ అయ్యాయి కదా. చూడండి, కలర్ చేంజ్ అయిపోయాయి, ప్రాపర్గా వేగిపోయాయి మనకి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనిద్దామండి. సో మన నెక్స్ట్ నేను ఫస్ట్ అన్నీ వేయించుకుంటున్నానండి. తర్వాత మనం 1 బై 1 రెసిపీస్ ఎలా చేయాలో చూసేద్దామా. నెక్స్ట్ రెసిపీ, నెక్స్ట్ నువ్వులను కూడా 1 కప్ నువ్వులను కూడా నేను లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. నేను ఇవన్నీ చేయడానికి మనకి చాలా టైం పడుతుంది కాబట్టి ఇవన్నీ ముందు రోజు చేసుకోవచ్చండి. ఈ ముద్దలన్నీ మనం ముందు రోజు చేసుకోవచ్చు. నేనైతే ముందు రోజే తలస్నానం చేసేసి ముందు రోజే చేస్తున్నానండి. సో ఇలా ఈవినింగ్ ముందు రోజు మనం చూడండి, నువ్వులు కూడా చిటపటలాడుతున్నాయి కదా, ప్రాపర్గా వేగిపోయి అవి కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ పెసరు 1 కప్ పెసర్లను తీసుకొని పెసర్లను కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో చక్కగా వేగనివ్వాలి. చూడండి, మన నువ్వులు పల్లీలు చల్లారుతున్నాయి కదా, ఆ లోపు మనం పెసర్లను కూడా వేయించేసుకుందాము. చూడండి, ఇలా గ్రీన్ కలర్ నుండి మనకి బ్రౌనిష్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి కదా. చూడండి, కలర్ చేంజ్ అయింది. ఇలా లో ఫ్లేమ్లోనే వేగనివ్వాలండి. చూడండి, ఇప్పుడు కలర్ మొత్తం చేంజ్ అయ్యి ఇప్పుడు ప్రాపర్గా వేగాయి. ఇప్పుడు ఇవి కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ మనం 1 కప్పు మినప గుండ్లను వేయించుకుందామండి. ఇక్కడ మినప గుండ్లు బదులు మనం మినుములు యూజ్ చేస్తే చాలా హెల్దీ అండ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ మినుములు అవైలబుల్ లేవు కాబట్టి నేను మినపగుళ్ళు తోనే చేస్తున్నానండి. నెక్స్ట్ ఇలా మినపగుళ్ళని చూడండి, లో ఫ్లేమ్లో బ్రౌన్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. సో పల్లీలు చల్లారే కదా, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి మనం 1 కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, అదే కప్తోని బెల్లము ఇలా తురిమిన బెల్లంని కూడా తీసుకొని ఇలా పల్లీల పొడిలో ఇలా మిక్స్ చేసుకొని మనం ఇలా పల్లీల ముద్దలు చేసుకోవాలండి. మీకు కావాలంటే మిక్సీ జార్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. సో మన సెకండ్ రెసిపీ పల్లీల ముద్దలు కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ నువ్వుల ముద్దలండి. మనం వేయించుకున్న నువ్వులు చల్లారే కదా, ఇప్పుడు అవి కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేయాలండి. ఇలా కోర్సుగా గ్రైండ్ అయ్యాక మనం 1 కప్ బెల్లం తీసుకొని అందులో వేసి ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేయాలి. చూడండి, మన నువ్వుల ముద్దలు కూడా రెడీ అయిపోయి మన థర్డ్ రెసిపీ నువ్వుల ముద్దలు కూడా రెడీ అయిపోయాయండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పెసరుండలండి, పెసర ముద్దలు. సో సునుండలకి పెసరుండలకి నేను 1 1 కప్ తీసుకున్నాం కాబట్టి sugar powder 2 cups sugar powder grind చేసుకున్నాను ముందే. ఇప్పుడు పెసర్లు జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అందులో 3 యాలకులు వేసి కోర్సుగా గ్రైండ్ చేసి అందులో 1 కప్ షుగర్ పౌడర్ని వేసి ఇలా మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలాగే మన మినపగుండ్లను కూడా ఇలాగే కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మినపగుండ్లు కూడా జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసి అందులో కూడా 1 కప్ షుగర్ పౌడర్ వేసి అది కూడా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక అందులో around 3 tablespoons home made ghee అండి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన నెయ్యి అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇంట్లోనే చేస్తానండి, బయటది యూజ్ చేయను. సో ఇలా నెయ్యి లో ఫ్లేమ్లో హీట్ అయ్యాక మనం మన పెసర్లతోనే మనం పౌడర్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది నెయ్యి హీట్ అయ్యాక అందులో వేసి ఇలా లో ఫ్లేమ్లో ఇలా వేగనివ్వాలంటే అరౌండ్ 5 to 6 minutes. చూడండి చక్కగా వేగిపోయింది కదా. ఇది మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనిద్దాము. నెక్స్ట్ అలాగే మన మినప్పిండి ఉంది కదా, అది కూడా ఇలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసి లో ఫ్లేమ్లోనే ఆ మినపపిండిని కూడా ఇలాగే చక్కగా లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. సో ఇలా ప్రాపర్గా వేగాక అది కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి మనకి మినప్పిండి ఇంకా పెసరపిండి కూడా రెడీ అయిపోయాయి కదా. సో చూడండి రెండు చల్లారిపోయాయి. ఇప్పుడు మనం పెసర ముద్దలు చేసేద్దామా. చూడండి పెసర ముద్దలు కూడా మనకి రెడీ అయిపోయాయి. సో నాకు 1 కప్పు పెసరపప్పుకి అరౌండ్ 15 లడ్డూలు అయ్యాయండి. 15 పెసర ముద్దలు అయ్యాయి. అలాగే 1 కప్పు మినపప్పు మినపగుళ్ళు తీసుకున్నాం కదా, 1 కప్పు మినపగుళ్ళకు కూడా నాకు అరౌండ్ 15 మినప ఉండలు కూడా రెడీ అయిపోయాయి. సునుండలు అంటారండి వీటిని, మినప ఉండలు సునుండలు కూడా రెడీ అయిపోయాయండి. మన 5 రెసిపీస్ రెడీ అయిపోయి ఈలోపు నేను
సద్దుల బతుకమ్మని ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి నాకు అంత పెద్ద గ్రేట్గా రాదు, ఏదో సింపుల్గా చేస్తానండి. చూడండి ఇదండి మా ఇంటి బతుకమ్మ. సో బతుకమ్మ రెడీ అయిపోయింది.
సో అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న నైవేద్యాలతో దేవుడికి ఆరగింపు చేసేద్దాము. సో ఇవండి ఇవాళ రెసిపీస్. ఈ రెసిపీస్ అన్ని మీకు నచ్చాయి.
మరి ఈ నైవేద్యాలన్నీ మీకు నచ్చాయనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching. Bye, thank you.